ఇష్టకామేశ్వరి అమ్మవారు శ్రీశైలంలో ఎక్కడ ఉన్నారో మీకు తెలుసా? ఎంతటి కష్టమైన కోరిక అయినా తీరాలి అంటే ఇష్టకామేశ్వరి అమ్మను దర్శనం చేస్తే తప్పక తీరుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అమ్మవారి దగ్గరకు వెళ్ళి ఒక కోరిక కోరితే తీర్చని కోరిక అనేది ఉండదు అంట. మనకు ఏది ఇష్టం అనిపిస్తుందో అదే ఇస్తుంది. అందుకే అమ్మవారికి ఇష్టకామేశ్వరి అనే నామం వచ్చింది. ఇక్కడికి వచ్చి అమ్మవారికి బొట్టు పెట్టి మన మనసులో ఉండే కోరికను చెప్తే ఖచ్చితంగా నెరవేరుతుంది. అలా బొట్టు పెట్టినప్పుడు అమ్మవారి నుదురు మనిషి నుదురులాగా చాలా మృదువుగా తగులుతున్నట్లుగా అనుభూతి పొందుతారు. కామేశ్వరి అమ్మవారు శ్రీశైలంలో మాత్రమే ఉన్నారు. మన భారతదేశంలో ఇలాంటి పేరుతో ఉన్న అమ్మవారు ఇంకా ఎక్కడా లేరు. మీరు ఈసారి శ్రీశైలం వెళితే తప్పకుండా అమ్మవారి దర్శనం చేసుకోండి. అమ్మవారి ఆశీస్సులు మీకు కావాలి అంటే ఓం ఇష్టకామేశ్వరే నమః అని కామెంట్ చేయండి.